ఎవరు సార్?
రామారావు కొడుకు
హ్మ్. హ్మ్. ఆయన హరికృష్ణ.
హరికృష్ణ వాడు కూడా ఉన్నాడు, వాడు బాలయ్య అందరూ ఉన్నారు.
ఆ! ఓకే.
పోయి తోసేద్దాం నాయన్ని, లాభం లేదు, దానికి ఇచ్చేస్తాడు అట్టా గిట్టా. కానీ ఒక అతనికి ఇచ్చేస్తాడు అనేది చంద్రబాబు లేపింది అనమాట, భయపెట్టాలి,
భయపెట్టడానికి. హ్మ్.
అంతేగాని రామోజీ పేపర్ లేపింది, పారు అని బొమ్మలు వేయటం ఇట్లా.
హ్మ్. హ్మ్. ఓకే. సో, ఇక్కడ
రామారావు చేసిందే తప్పు. ఆ వయసులో పెళ్ళి ఏంటి, సరి చేసుకున్నాడు. చేసుకుంటే ఆమె చెప్పింది చేస్తున్నాడని బయట అనుకోవటం ఏంటి? ఆమె ఎందుకు చెప్తుంది? ఆమెకి ఏం తెలుసు? ఆమెకి ఎట్ట చేస్తుంది?
హ్మ్.
ఆమె ఏదో పుస్తకాలు రాసుకున్నది, ఆమె రాజకీయాలు ఎట్ట చేస్తుంది?
హ్మ్. ఎప్పుడైతే ఈ ఒక స్టేజ్ మీద ఆమెని ఇంట్రొడ్యూస్ చేశారో అక్కడి నుండి ఈ గొడవంతా స్టార్ట్ అయింది.
అది స్టార్ట్ అయింది. ఇక దీనికి చెప్పేస్తాడు, దీని మాట వింటాడు, మన మాట వినడు
ఇంత ప్రాముఖ్యత ఇస్తున్నారు.
అని, మనం చెప్పిన సీట్లు ఇవ్వడు అని తనిచ్చిన సీట్లు తనిచ్చినాటికి తలా 10 లక్షలు తలా 5 లక్షలు వీడిచ్చాడు డబ్బు సంపాదించి.
హ్మ్.
కనుక ఎమ్మెల్యేలు కొంతమంది తన సైడ్ని తిరుగుతారని మొట్టమొదటి నుంచి ప్లాన్ వేసి ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
నన్ను తోసేయటానికి కానీ, తర్వాత అతను రావడానికి కానీ, అతను తోసేయటానికి కానీ ప్లాన్తో వేశాడు.
హ్మ్.
రామోజీని ఇతను కలిసి చేశారు.
ఓకే. ఇప్పుడు జనరల్‌గా రామోజీరావు గారు ఎన్టీఆర్ గారి పక్షానే కదా! ఆయన్ని తీసుకొచ్చింది ఎన్టీ రామారావు గారు కదా!
ఎవరిని తీసుకొచ్చారు?
రామోజీరావు గారిని.
రామోజీరావు గారిని ఎవరు తీసుకొచ్చినా మీకు చెప్తారు. రామారావు మన ఇంటికి వచ్చినాక మన ఇంటికి రావడం రామోజీకి ఇష్టత లేదు అసలు.
హ్మ్.
కానీ అయితే రామారావు ఎట్లా ఉంటాడో ఎలాంటాడో ఏమిటో ఆయనకి తెలియదు, ఎప్పుడు పరిచయం లేదు.
హ్మ్. హ్మ్.
శాస్త్రి అని ఉండేవాడు, ఒక కర్ర పుచ్చుకు కరస్పాండెంట్, ఆయన నా దగ్గరికి పంపించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు పర్సనల్గా తెలియదు రామారావు, మీరు ఆయన రిక్వెస్ట్ చేసి